Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక్కొక్కరి అకౌంట్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేయబోతున్నట్లు మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ప్రకటించారు. మనకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికలలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తుంది. ఈ క్రమంలోనే మహిళలకు ఇచ్చిన హామీల్లో ఒక్కటైన aadabidda nidhi పథకాన్ని కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలోనే అర్హులైన ప్రతి మహిళ ఖాతాల్లో నెలకు పదిహేను వందల రూపాయలు ప్రభుత్వం జమ చేయనుంది. వారి యొక్క డెవలప్మెంట్ కోసం ఈ డబ్బులు జమ చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా aadabidda nidhi పథకం అమలుకు సంబంధించి మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసన మండలిలో ప్రకటన చేశారు. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. మనకు ఫుల్ డీటెయిల్స్ పెద్ద వీడియోలో ఉందండి, లాంగ్ వీడియోస్ చూడండి. Thank you for watching friends. Thank you. Bye bye.